తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు, ఏదో ఒకటి చేయండి మీరు అంటున్నారు. ఏం చేయమంటే ముఖ్యమంత్రిని డిమాండ్ చేయమని. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అది ఇచ్చేలాగా మీరు డిమాండ్ పెట్టండి. అది కాదు, మీ తప్పట్లు బాగా ఉన్నాయి. ఆ ప్రకటన నేను ఇస్తే ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు నా పీక నొక్కేస్తారు. స్కూల్లో చదువుతున్నారు. గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు, 37 లక్షలు ప్రైవేట్ స్కూల్లో కూడా ఉన్నారు. కాబట్టి విషయం అది కాదు మీరు చెప్పదలుచుకుంది. ఎడ్యుకేషన్ ఫ్రీ అక్కడ, అది సంక్షేమంలో భాగం అది. అలాగే అక్కడ old age pension free America లాంటి దేశంలో. ఇప్పుడు మన దేశంలో కూడా ఈ సంక్షేమాన్ని అమలు చేయాలా వద్దా అనే పెద్ద డిబేట్ జరుగుతుంది. నేనేమంటున్నానంటే ఖచ్చితంగా సంక్షేమం అమలు చేయాల్సిందే, సంక్షేమాన్ని బలపరచాల్సిన బాధ్యత మన మీద ఉందనేది నా ఉద్దేశం. తప్పని గట్టి కొట్ల ఎవరు? ఇందాకేమో గట్టి కొట్టారు, ఇప్పుడు గట్టి కొట్ల. అంటే మీకు కూడా ఏదో డౌట్ ఉంది అంటే ఈ అంగన్వాడీలు, మున్సిపల్ వర్కర్స్ వీళ్ళందరికీ 1,00,000 రూపాయలు ఇన్కమ్ దాటంగానే కట్ అయిపోతుంది వాళ్ళకి. ఇప్పుడు మీకు ఇమ్మని డిమాండ్ పెట్టాం, నిన్న మంత్రిని కలిసాం. ఓకే, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ దేశంలో 145 కోట్ల మంది ఉన్నారు. ఈ 145 కోట్ల మంది ప్రజల్లో ఒక 15-20% ఉన్నత ఆదాయ వర్గాలు ఉండొచ్చు, కానీ ఒక 30-40% వ్యవసాయ కూలీలు, ఒక 20-30% అసంఘటిత రంగ కార్మికులు, రోజువారీ కూలీ మీద ఆధారపడినటువంటి వాళ్ళు, వ్యవసాయ కూలీలు వాళ్ళ కూలి మీద ఆధారపడినటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు 50 నుంచి 70% ఉన్నారు. అసంఘటిత రంగ కార్మికులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, చిన్న సన్నకారు రైతులు కానీ వీళ్ళు 70% పైన ఉన్నారు. వీళ్ళకి సంక్షేమం ఇవ్వడంలో తప్పే ఉంది, వీళ్ళకి సంక్షేమం ఇవ్వడంలో తప్పే ఉంది అంటున్నాను. అందుకని నేను మీకు క్లియర్ గా చెప్పదలుచుకుంది, ఇప్పుడు కరోనా వచ్చింది, కరోనా టైంలో పనులు లేవు. ఈ సంక్షేమ పథకాలు ఉండటం వల్లే చాలా మంది తమ బతుకుని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఏర్పడింది. అయితే ఆ పథకాలను ఎలా అమలు చేయాలి, దీని మీద డిబేట్ చేయవచ్చు. మనం ప్రజల బెనిఫిట్లు వాళ్ళకి ఉపయుక్తమయ్యేటట్టు, లబ్ధిదారులకు ఉపయోగపడేటట్టు ఎలా చేయాలనేది చర్చ ఉంది. ఆ చర్చ చేయొచ్చు మనం. కానీ చాలా మంది కడుపు నిండిన వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మీరు వాట్సాప్లో చూస్తే వాట్సాప్లో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి కదా వాట్సాప్లో. ఇప్పుడు మా ఉద్యోగులు ఉన్నారనుకోండి, చాలా మంది ఈ సంక్షేమ పథకాలు వేస్తూ ఈ డబ్బు వాళ్ళకి ఇచ్చి మా జీతం ఇవ్వట్లా, ఒకటో తారీఖు జీతం ఇవ్వట్లా, మా డిఎల్ ఇవ్వట్లా అని చెప్తుంది. దానికి దీనికి సంబంధం లేదు. ఆ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరు. అందుకని మీకు క్లియర్ గా నేను చెప్పదలుచుకుంది ఈ వేదిక మీద నుంచి, ఈ దేశంలో సంపద ఉత్పత్తి చేస్తుంది పేదవాళ్ళు, సంపద ఉత్పత్తి చేస్తుంది కార్మికులు, సంపద ఉత్పత్తి చేస్తుంది వ్యవసాయ కూలీలు. కరోనా టైంలో కూడా ఎక్కడైనా సరే బియ్యం దొరకలా, కూరగాయలు దొరకలా, పాలు దొరకలా, కోడిగుడ్లు దొరకలా అనే మాట మీరు విన్నారా? వినలేదు కదా. దొరికినాయి కదా అన్ని. ఎలా వచ్చినాయి? ఏమైనా అదృశ్య శక్తి పట్టుకొస్తుందా వాటిని? రైతులు కూలీలు కష్టపడితేనే కదా అన్ని వచ్చినాయి. అన్ని కంపెనీలు మూతపడిపోయినాయి, అన్ని పరిశ్రమలు మూతపడిపోయినాయి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ మూతపడిపోయినాయి. కానీ రైతుల యొక్క సప్లై, కూలీల యొక్క సప్లై మాత్రం మూతపడలేదు, ముందుకు నడుస్తాను. ఆ సమస్య మనం ఎదుర్కోలేదు. కూరగాయలు దొరకలేదనే సమస్య మనం ఎదుర్కోలేదు. కారణం గ్రామీణ ప్రాంతాల్లో కూలీలు చేసిన కష్టం, రైతాంగం చేసినటువంటి కష్టం. శ్రమ లేకుండా ఈ భూమి మీద ఏ వస్తువు రాదు. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అంశం. చాలా మంది బటన్ నొక్కడం వల్ల వాళ్ళు కూలికి వెళ్ళట్లేదు అన్నారు. మరి కూలికి వెళ్ళకపోతే ఈ వ్యవసాయం అంతా ఎలా నడుస్తుంది? ఈ వ్యవసాయ పనులన్నీ ఎవరు చేస్తున్నారు? ఈ పరిశ్రమలన్నింటిలో ఎవరు పని చేస్తున్నారు? ఈ ఉత్పత్తి అంతా ఎలా జరుగుతుంది? ఉత్పత్తి జరుగుతుందని మనం చెబుతున్నాం కదా. అందుకని సంక్షేమ పథకాలు అభివృద్ధి జరగాల. రెండో వైపు సంక్షేమ పథకాలకు మనం సిఐటియుగా మనం వ్యతిరేకం కాదు. పేదవాళ్ళ సంక్షేమ పథకాలు అందాల్సిందే, అసంఘటిత రంగ కార్మికులకు సంక్షేమ పథకాలు అందాల్సిందే.